ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ తాజాగా నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఆ ఛార్జ్షీట్లో కాంగ్రెస్ అగ్రనాయకులైనటువంటి రాహుల్ గాంధీ మరియు సోనియా గాంధీల పేర్లను చేర్చింది. ఈ national herald case ఏందో చూద్దాము. పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో స్వతంత్రానికి పూర్వం మనకంటూ సొంతంగా ఒక పత్రిక లేదని చెప్పేసి ఈ స్వాతంత్ర సమరయోధులందరూ కలిసి ఐదు లక్షల రూపాయల తలా కొంచెం డబ్బులు వేసుకొని ఐదు లక్షల రూపాయల మూలధనంతో ఒక సంస్థను స్థాపించారు. అసోసియేటెడ్ జర్నల్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించారు పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో నేషనల్ హెరాల్డ్ను స్థాపించారు. ఇది హిందీ, ఇంగ్లీష్ మరియు ఉర్దూ భాషల్లో ప్రచురితమయ్యేది. స్వాతంత్రం తర్వాత కూడా ఇది రన్ చేయబడింది. రెండు వేల ఎనిమిది వరకు ఇది సక్సెస్ఫుల్గా నడిచింది. రెండు వేల ఎనిమిదిలో ఇది నష్టాలు వస్తున్నాయని చెప్పేసి దీన్ని క్లోజ్ చేశారనమాట. రెండు వేల పది నాటికి ఆ నష్టాలు తొంభై కోట్లకు చేరింది. రెండు వేల పదిలో ఈ తొంభై కోట్ల నష్టాలను భర్తీ చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి తొంభై కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాన్ని తీసుకుంది. ఇంతవరకు బాగానే ఉంది కదా, ఇందులో స్కామ్ ఏందంటారా? రెండు వేల పదిలో రాహుల్ గాంధీ మరియు సోనియా గాంధీ డైరెక్టర్లుగా యంగ్ ఇండియా అనేటువంటి సంస్థను స్థాపించారు. ఈ సంస్థ నేషనల్ హెరాల్డ్కు సంబంధించినటువంటి ఆస్తుల్ని జస్ట్ యాభై లక్షలకే కొనుగోలు చేసింది. అందుకు కాంగ్రెస్ పార్టీ అంగీకరించింది. తొంభై కోట్లు ఇచ్చినటువంటి రుణాన్ని రికవరీ చేసుకోవడంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ దానికి అంగీకరించింది. సోనియా గాంధీకి సంబంధించినటువంటి యంగ్ ఇండియా అనే సంస్థ జస్ట్ యాభై లక్షలకే ఆ ఐదు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసేటువంటి నేషనల్ హెరాల్డ్ ఆస్తుల్ని కొనుగోలు చేసింది. ఈ నేషనల్ హెరాల్డ్కి దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన నగరాలలో ఆస్తులు ఉన్నాయి. ఢిల్లీ, ముంబై, కోల్కతా, పూణే వంటి నగరాల్లో ఆస్తులు ఉన్నాయి. ఢిల్లీలో జాఫర్బాగ్లో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయం, నేషనల్ హెరాల్డ్కి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం సుమారు రెండు వేల కోట్లకు పైగా ఖరీదు చేస్తుంది. ఐదు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసేటువంటి ఆస్తుల్ని జస్ట్ యాభై లక్షల రూపాయలకు యంగ్ ఇండియా సంస్థ దక్కించుకుంది. దీనిలో సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీ డైరెక్టర్లుగా ఉన్నారు. వీళ్ళు వీళ్ళకి అందులో డెబ్బై ఏడు శాతం వాటా ఉంది. సో ఈ కుంభకోణానికి సంబంధించి రెండు వేల పన్నెండులో సుబ్రహ్మణ్య స్వామి కోర్టులో కేసు ఫైల్ చేశారు. ఆ కేసుకు సంబంధించి తాజాగా ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఆ ఛార్జ్షీట్లో కాంగ్రెస్ అగ్రనాయకులైనటువంటి రాహుల్ గాంధీ మరియు సోనియా గాంధీ పేర్లు చేర్చడమైంది. త్వరలో ఈ కేసు విచారణకు రానుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.